ఒక నిమిషం కట్ చేయండి.
ఓకే, పట్టుకోమన్నా?
చెప్పు.
ఇది కావాలి చెప్పు, సెల కావాలా?
ఈరోజు సో ఇటువంటి 11,524 మంది ఇలాగే లోన్ తీసుకొని ఆ అకౌంట్ కి డబ్బు డిపాజిట్ చేశారని మనకు తెలిసింది ఆ లోన్ మ్యూల్ అకౌంట్ లో. నెక్స్ట్, సో ఆ లోన్ యాప్ ఫ్రాడ్ చూస్తే, ఈ పర్టికులర్ లోన్ యాప్ చూస్తే అర్థమైంది, ఇలాగే పబ్లిక్ నుండి డబ్బు తీసుకొని మ్యూల్ అకౌంట్ ద్వారా ఫైనల్ గా బెనిఫిషియరీకి పంపిస్తున్నారు. ఇప్పుడు బెనిఫిషియరీ ఎవరు అది మేము అప్పుడు ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేశాము. ఇప్పుడు next slide. So first mule accounts చూస్తే టోటల్ ఉత్తర Andhra Pradesh నుండి స్టార్ట్ చేసి 1 mule accounts Andhra Pradesh, Assam, Bihar, Delhi, Gujarat, Haryana, Madhya Pradesh, Maharashtra, Punjab, Rajasthan, Tamil Nadu, Uttar Pradesh, Uttarakhand, West Bengal, ఇంకా రెండు, టోటల్ 61 మ్యూల్ అకౌంట్ ద్వారా డబ్బు వెళ్ళింది. సో ఇది మనం ఐడెంటిఫై చేసిన తర్వాత నెక్స్ట్ ఈ అన్ని రాష్ట్రానికి మా టీం పంపడం జరిగింది. అప్పుడు అడిషనల్ మ్యూల్ అకౌంట్స్ కూడా మేము గుర్తించాము. నెక్స్ట్, ఒక వ్యక్తి ఫస్ట్ కర్నూలు నుండి అరెస్ట్ చేశాము. కర్నూలులో ఒక మ్యూల్ అకౌంట్ హోల్డర్.
తర్వాత ఎస్ ఎంటర్ప్రైజ్ ఒక వ్యక్తి రాముల బోయిన శ్రీనివాసుని అరెస్ట్ చేశాము. సో ఒక పేరు వచ్చేసి ఎస్ ఎంటర్ప్రైజ్, ఇంకొకరు సాక్షి డాక్టర్. నెక్స్ట్ ఏలూరుకి వెళ్ళి పంపించి అక్కడ Sakshi doctor mule account holder అంజనాదేవిని arrest చేశాము. తర్వాత అంజనాదేవితో అడిగితే అంజనాదేవి ఏమన్నారంటే, ఫ్రెండ్ భరత్ చెప్పారు నాకు ఒక అకౌంట్ ఇస్తే అప్పుడు కమిషన్ ఇస్తాము, అందుకే రెండు అకౌంట్స్ ఓపెన్ చేశారని చెప్పారండి. సో అంజనాదేవి నుండి మనకు భరత్ లింక్ దొరికింది, ఆరా ఎక్స్ప్రెస్ అకౌంట్. భరత్ నుండి ఇంకొక జువెనల్ మనోజ్ ఆరా ఎక్స్ప్రెస్ అకౌంట్, మూడు బ్యాంక్ అకౌంట్ దొరికాయి. మనోజ్ నుండి గుండిబోయిన సాంబశివరావు సంబా దొరికింది. సో అప్పుడు మనం CDR and IPDR data, call records and internet protocol details records తీసుకున్నాము సంబా గారిది. ఆ సంబాని అరెస్ట్ చేసిన తర్వాత సంబా అందరినీ అరెస్ట్ చేశాము. అప్పుడు సంబా అన్నారంటే, నేను ఇద్దరు చైనీస్ వ్యక్తులతో ఆ పేర్లు హంట్ అండ్ యాండీ టెలిగ్రామ్ ద్వారా పరిచయం అయింది. వాళ్ళే చెప్పారు, ఇటువంటి లోన్ యాప్ పెట్టుకుంటే మేము ప్రతి 1 crore మీ అకౌంట్ బ్యాంక్ అకౌంట్ ద్వారా మాకు పంపిస్తే 1.6% కమిషన్ ఇస్తాము. అంటే 1,60,000 కమిషన్ ప్రతి 1 క్రోర్కి.
మీరు ఏం తీసుకున్నా పర్లేదు, మీరు ఏం తీసుకున్నా పర్లేదు, ఫోర్ తీయాలి.
ఎక్కడో టైం అయిపోద్ది మనకి. లైవ్గా వచ్చి వెళ్ళిపోతుందిలే.
స్కానింగ్ చేయండి అక్కడ.
ఉన్నాయి సార్, పెట్టాం.
అవి కూడా డాక్యుమెంట్స్ క్రియేట్ చేస్తారు కరెంట్ అకౌంట్స్.
ఓయ్ ఒకదాకా
డీటెయిల్స్ తీసుకోవచ్చు కదా. తీస్తారా? తీసుకోండి.
అంటే వీళ్ళకి కరెంట్ అకౌంట్స్ కోసం, ఫర్మ్ అకౌంట్స్ కోసం సర్టిఫికేట్ క్రియేట్ చేయాలి కదా. వీళ్ళు సెటప్ క్రియేట్ చేసుకుని అకౌంట్స్ క్రియేట్ చేస్తారు.
చెప్పండి. స్టాంప్
అవన్నీ స్టాంప్స్ అండి, ఫేక్ స్టాంప్స్ క్రియేట్ చేస్తారు. ఏవి ఇవి సెక్యూరిటీ ఓటీ బ్యాంక్స్ వాళ్ళు ఇస్తారు.
మీరు ఎవరండి? మీరు ఎవరంటే అలా కాదు, నేను మరి లోన్ కలిగి వచ్చారు మీరు.
ఇది మన దీనికోసం ఆన్లైన్ ఓటీపీ జనరేట్ అవుతుంది, ఇన్స్టెంట్ ఓటీపీ జనరేట్ అవుతుంది ఆన్లైన్.
ఫోన్ చేసి
సైడ్ సైడ్ వద్దు, నన్ను వద్దన్నారు పక్క. ఏ స్కానర్ తీయకండి రా నాయన.
స్కాన్ అయిపోయింది మళ్ళీ డబ్బు కూడా.
కెమెరా కంటిపోద్ది. అది కెమెరా కంటిపోద్ది, దూరం కట్టు.
స్కాన్ అయిపోతుంది.
ముందు సాయానికి ఇవ్వండి, సాయానికి.
మ్యాగ్నెట్లో కడతాడు వీడు, అంటుకుంటుంది అంటుకుంటుంది అన్నట్టు. రవి.
నెక్స్ట్, సో టోటల్ మనం చూడొచ్చు, ఇంతవరకు 9 మందిని అరెస్ట్ చేశాము. సో ఇది వచ్చేసి crypto currency hardware wallet. So ఇది మనం కొన్నాము. అందులో కోర్టు పర్మిషన్ తీసుకొని 60 లక్షల కంటే ఎక్కువ డాలర్స్, రూపాయలు, 60 లక్షల రూపాయలు ఇక్కడ మనం పెట్టాము. ఇప్పుడు ఈ కేసులో రెండు ఇంపార్టెంట్ భాగాలు ఇంకా ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇద్దరు చైనీస్ నేషనల్స్, వాళ్ళు మన దేశంలో లేరు, బయట ఉన్నారు. మనం రెడ్ కార్నర్ నోటీస్ పంపడం అది ఒకటి చేస్తున్నాం. రెండోది, ఇంకా ఎవరెవరు అక్యూజ్ ఉన్నారు ఈ ముఠాలో, ముఠా సభ్యులుగా ఎవరెవరు పనిచేశారు. మన ఇంకా దేశంలో ఇంకా చాలా మంది ఉన్నారు, మ్యూల్ అకౌంట్ ఇచ్చారు, లేకపోతే కమిషన్ తీసుకున్నారు. వాళ్ళందరినీ కూడా గుర్తించడం. తర్వాత ప్రొసీడ్స్ ఆఫ్ క్రైమ్, వాళ్ళు ఈ కమిషన్ తీసుకొని ఏమేమి కొన్నారు, లేకుంటే అకౌంట్ లో పెట్టారు, ఆ అన్ని అకౌంట్స్ ఫ్రీజ్ చేయడం. ఏమైనా అసెట్స్ కొని ఉంటే బేనామీ దాని పేరు మీద లేకపోతే సొంత పేరు మీద అసెట్స్ అన్ని ఫ్రీజ్ చేయడం, సీజ్ చేయడం, తర్వాత అటాచ్ చేయడం, తర్వాత కోర్టు పర్మిషన్ తీసుకొని ఆ అన్ని ఆక్షన్ పెట్టేసి అన్ని అమ్మేసి బాధితులకు, మోసపోయిన వాళ్లకు డబ్బు రిటర్న్ చేయడం. సో ఇదంతా టైం కన్జ్యూమింగ్ ప్రాసెస్, టైం పడుతుంది. ఈ ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకంటే రెండు కారణాలు. ఒకటి వచ్చేసి ఇది చాలా సెన్సేషన్ జరిగింది అప్పుడు, ఆ వ్యక్తి అప్పుడే పెళ్లి జరిగింది, తర్వాత చనిపోయారు. లాస్ట్ ఇయర్ నవంబర్ డిసెంబర్లో జరిగింది, డిసెంబర్లో జరిగింది అనుకుంటా, నవంబర్ డిసెంబర్లో. సో కానీ మేము మాత్రం కేసు వదిలిపెట్టలేదు. అప్పటి నుండి కంటిన్యూస్ గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. అస్సాం నుండి గుజరాత్ వరకు అన్ని చోట్ల మన వాళ్ళు వెళ్ళారు. అందుకే ఇంతవరకు సక్సెస్ వచ్చింది. అండ్ అంత అమౌంట్ మనం ఆల్రెడీ సీజ్ చేశాము. ఇంకా చాలా అసెట్స్ సీజ్ మనకు తెలుస్తుంది. కొన్ని గ్రూప్స్ టెలిగ్రామ్ లో కొన్ని గ్రూప్స్ జస్ట్ నేను అకౌంట్ హైర్ చేయడానికి ఓపెన్ చేసి ఉంటారు. సో చాలా మందికి తెలుసు, అకౌంట్ రెంట్ ఇస్తే ఇటువంటి మోసగాళ్లకు కమిషన్ వస్తుంది. సో సాంబ కూడా ఇటువంటి టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అయ్యారు.
చైనీస్ వాళ్ళు ఆటోమేటిక్గా మన ఇక్కడ ఇండియా నుంచి ఆపరేట్ చేస్తారు. మన ఏపీకి ఫైనాన్షియల్ ఆ పక్కన పైన వస్తుంది చూడండి, ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది మెసేజ్. ఇంటర్నెట్ బ్యాంక్ ఆపరేట్ చేస్తారు.
చైనీస్ నుంచి ఏపీకే ఫైల్ ద్వారా.
చాలా మందితో అడిగి అకౌంట్ తీసుకొని ఆ విధంగా ఈ రాష్ట్రం అంతటా, దేశం అంతటా ఈ లోన్ యాప్ ఫ్రాడ్ చేసి అమౌంట్స్ ఆ చైనీస్ ఇద్దరికి పంపించారు. అప్పుడు అతను బాగా కమిషన్ పొందారు. మిగతా మ్యూల్ అకౌంట్ హోల్డర్స్ కూడా కొంత కొంత కమిషన్ ఇచ్చారు. నెక్స్ట్ 132 బ్యాంక్ అకౌంట్స్ మ్యూల్ అకౌంట్స్ గా వాళ్ళు కలెక్ట్ చేశారు. సందీప్, దిలీప్, సాయి కృష్ణ, జీవన్ సాయి, ఆదర్శ్ వాళ్ళందరూ అందులో హెల్ప్ చేశారు. సంబా ఇంటర్నెట్ బ్యాంకింగ్ అన్ని అకౌంట్స్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఏర్పాటు చేశారు. లాగిన్ క్రెడెన్షియల్స్ హాన్స్ యాండీ అని ఇద్దరు చైనీస్ కి పంపించారు. సో ఇదే స్కీమ్ లో, ఇదే ఈ కుట్ర భాగంగా వాళ్ళు ఒక APK file, Android application package సాంబాకి పంపించారు. అండ్ సాంబా అది మొబైల్ ఫోన్ లో ఇన్స్టాల్ చేశారు. సిమ్ కార్డ్స్ తెప్పించారు. తర్వాత వైఫై కనెక్షన్ తెప్పించారు. So one time password related to bank transactions తెప్పించి ఆ బ్యాంక్ అకౌంట్స్ కి అన్ఆథరైజ్డ్ యాక్సెస్ వాళ్ళకు వచ్చింది. సో దాని బదులు ఈ యాండీ మరియు హంట్ సాంబాకి కమిషన్ ఇచ్చారు ఇన్ క్రిప్టో కరెన్సీ. ఆ క్రిప్టో కరెన్సీ అతను ఇండియన్ రూపీస్ లో కన్వర్ట్ చేశారు. Next slide. Cryptocurrency hardware wallet అది కూడా మనం తీసుకున్నాము. నెక్స్ట్ అది మనం సీజ్ చేసాము, అది కూడా కనిపిస్తుంది. US dollars.
అంటే ముగ్గురు ముద్దాయిల నుంచి.
అందులో ఫస్ట్ టైం మొదటిసారిగా 60 లక్షల విలువైన క్రిప్టో కరెన్సీ సీజ్ చేయడం జరిగింది. అందుకే ఈ ప్రెస్ మీట్ పెట్టి ఇది చూపెడతామని. అది ఇష్యూ వచ్చేసి ఒక ఇన్స్టెంట్.